సార్. ఇక్కడ వచ్చి మాట్లాడితే ఆ మేడం బయటకు వస్తుంది సార్. ఎట్లా చేసిర్రు ఏమనేది అని అడుగుదాం మేడం అంటే ఆ మేడం బయటకు వస్తుంది సార్.
మహబూబాబాద్ జిల్లా మరిపెడి మండలం పురుషోత్తమాయగూడెం శివారులో ఎనభై కేజీల గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. ఏపీలోని అల్లూరి జిల్లా నుంచి గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించామని డీఎస్పీ కృష్ణకిషోర్ తెలిపారు. గంజాయి తరలిస్తున్న వాహనాన్ని సీజ్ చేసి ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు.
జిల్లా గౌరవ ఎస్పీ గారు శ్రీ సుధీర్ రామ్నాథ్ కేకన్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మార్నింగ్ పది గంటల సమయంలో జిల్లా వ్యాప్తంగా తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఆ తనిఖీల్లో భాగంగా మరిపెడ ఎస్ఐ శ్రీ సతీష్ మరియు సీరోల్ ఎస్ఐ నగేష్ ఇద్దరు ఈ పురుషోత్తమాయగూడెం అవుట్స్కర్ట్స్ లోపల వాహన తనిఖీలు చే చేస్తుండగా ఒక అనుమానాస్పద టాటా మ్యాజిక్ వెహికల్లో కనపడడం జరిగింది వెహికల్ కనపడడం జరిగింది. దాన్ని తనిఖీ చేయగా దాని లోపల దాదాపుగా ఎనభై కిలోల గాంజా.
కర్ణాటక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, కేంద్ర మాజీ విదేశాంగ మంత్రి ఎస్ఎం కృష్ణ కన్నుమూశారు. వృద్ధాప్య